10 ఏళ్ళలో ఏం చేయాలి? బంగారు తెలంగాణ 10 ఏళ్ళ.
ఏం చేసిండు బంగారు తెలంగాణ? ఏం చేసిండా? ఏం చేసిండు చెప్తున్నావు? ఎవరికి ఏం చేసిండు చెప్పు. రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఇస్తే ఒవ్వంది, అది పైసలదే కదా. పైసలు ఇచ్చి మరి పైసలకు మళ్ళా అందరికీ ఉన్నోనికి లేనోనికి అయితే కొట్టినట్టే కదా అప్పు.
ఉన్నోళ్ళకి ఇచ్చినట్టవా?
ఉన్నోనికే ఇచ్చిన భూమి, లేనోనికి అప్పు అయితే చూపెడుతున్నావు కదా. మరి ఆడేట తిరపాలి చెప్పు.
ఆయన బాగా అప్పు చేసిపోయింది, నాకు కష్టమవుతున్నాడు.
మరి అంతే. మరి ఇప్పుడు బతుకమ్మ సీరియల్ అని అన్నాడు, బతుకమ్మ సీరియల్ వచ్చి మరి అప్పులు చేసిపోయిండు, ఆ అప్పులు తీర్తలేడా వాడు రేవంత్ రెడ్డి గారు? మరి దేనికైనా ఉన్నాడా? అందుకనే నేను అనేది ఇప్పుడు. అందుకనే టీఆర్ఎస్ వచ్చింది, 10 సంవత్సరాలు ఉంది, ఏ పని చేసిండు? ఏ ప్రాజెక్టు కట్టి ఏది ఇప్పుడు ఎందుకు అసలు
కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే నీళ్ళు రాలే మీకు? కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళు రాలే మీకు?
ఎక్కడి మాకు నీళ్ళే రాలేదు, మా
అంతేనా? అన్ని లక్షల కోట్లు పెట్టి కట్టింది కూడా వేస్టే.
వేస్ట్. మరి ఇప్పుడు ఏ నుంచి వచ్చినాయి?
మీకు బీసీ బంద్ ఇచ్చిండు, దళిత బంద్ ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు.
ఎవరికి ఇచ్చిండు? డబల్ కడపత్రాలు పోయే ముంగల కడపత్రాలు బట్టి పోయిండు ఎంఆర్ ఆఫీసులో. అదంతే, ఇంకేమున్నాయి?
అంతేనా?
ఇవి వెయ్యంగానే ఇండ్లు వచ్చినాయా?
ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా బతుకులు ఏం మారలేమని 10 ఏళ్ళల్లో.
ఏం మారలేదు, ఏం మారలేదు.
అంతేనా? డబుల్ బెడ్రూమ్ ఒకటి ఉండాలి మీకు?
నాకు డబల్ బెడ్రూమ్ ఇయ్యాల రాలే, అయ్యాల రాలే, ఓనాడు రాలేదు. ఇంకెందుకు?
అంతేనా?
ఆడు కడపత్రాలు ఇస్తే ఏమి ఇచ్చాయి? ఓట్లు వేస్తున్నామని అనుకున్నాడు, నమ్మలేదు. ఎవరు నమ్ముతాడు?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు సర్కార్ అంటే రేవంత్ రెడ్డి జర పర్లేదా?
ఇప్పుడు ఊరికో 10 ఇండ్లు అన్నీ ఇచ్చిండు, 10 అన్నీ ఇచ్చిండు.
కనీసం ఇందిరామిల్లో 10 వస్తున్నాయి.
వాడేమి ఇచ్చిండు?
అంతేనా?
ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు ఇట్లా ఇచ్చుడే పక్కా ఉందా? ఇండ్లు ఇట్లా ఇచ్చుడే ఎవరందరూ వాళ్ళు అట్టుకోవడే పక్కా ఉంది.
మరి అంతే అంతే. జాబులు జాబులు అన్నాడు. ఇవాళ జాబులు ఒకరికన్నా ఇచ్చిండు. ఎప్పుడు పేపర్ లీక్ అనేటివి
అంతేనా? ఇప్పుడు ఈయన జాబ్లు ఎత్తుండు.
జాబులు వచ్చిన జాబులు అయితే ఇవ్వాలి కదా, ఇస్తుండా? కొన్ని పోలీస్ జాబులు అయ్యో ఇస్తుండు కదా, మరి వీడు ఇచ్చిండా? అంతవరకు కాకుండా 10 సంవత్సరాలు ఒక్కడు కూడా ఇవ్వలేదు. బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ తాగి ఆయన ఇచ్చింది. ఆయన బిడ్డ ఏమో సీపు లిక్కర్లో దొంగతనంగా పెట్టుకుంది. ఇంకేముంది?
అంతేనా? ఇప్పుడు ఆమె తిరుగుతాడా? ఆయన బిడ్డ తిరుగుతాడా ఊర్లో పంట?
తిరుగుతుంది,
మీ ఊరికి వస్తుంది కవిత ఇప్పుడు ఏం చేస్తావు?
వస్తుంది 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 వస్తుంది,
వస్తుందా? జనాలు ఎంబడా ఆమె ఎంబడా పోతారట, తిరుగుతారా?
బాగానే తిరుగుతుంది. ఎవడన్నా దొంగలు ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళు అంతా సంపాదించుకోరు కదా, వాళ్ళు తిరగవలసిందే అంతే.
అంతేనా? అంతకు మించి ఏం లేదు. పర్వాలేదా రేవంత్ రెడ్డి సర్కార్ ఇంకో 2 నెలల వరకు సెట్ అయిపోయినట్టు ఇక
సెట్ కానీ కాకపోని ఆయన ఉన్న 5 సంవత్సరాలు చాలు. రేపు వచ్చేది మళ్ళీ ఇంకోటి అవ్వాలి
చేసి ఎవడైనా కానీ ఇప్పుడు 5 సంవత్సరాల మంది అయితే ఈయన చేసిపోతాడు.
అంతే
ఆయన చేసిన అప్పులు ఈయన తెరుస్తున్నట్టు మొత్తానికి.
అంతే. మరి ఇంకేముంది?
ఇప్పుడు ఆయన చేసింది ఏంది? రైతు బంధు, రైతులు గిల్స్ అని అయ్యని ఇలాంటివి, మిషన్ బైరేజ్ అంటివి.
బీసీ బంధు.
మిషన్ బైరేజ్ ఏ ఊర్లో వచ్చింది? ఏ ఊర్లో తాగిండు? ఎవరు తాగిండు? పైప్ లైన్లు ఎక్కడ పోయినాయి? ఎందుకు వేసాడు? అవన్నీ కోట్లు పెట్టి లాస్ కాకుంటే మా గురించి వేసి మాకు ఎవరికన్నా తాగుతాను నీళ్ళు ఇచ్చిండు ఎవరు?
ఇప్పుడు ఎలక్షన్లో కేసీఆర్ వచ్చి మళ్ళీ ఓట్లాడుతాడు నీ దగ్గరికి వచ్చి ఏం సమాధానం చెప్తావు?
అడిగితే ఇంతకుముందు అడిగితేనే వేసారు కదా ఓట్లు, మళ్ళీ ఎట్లా వేస్తారు?
అంతేనా? ఇప్పుడు కష్టమే అంటావు ఇక బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ మర్చిపోడు అంటావు ఇక.
సో ఇది ఇంతవరకు అసెంబ్లీలో ఎందుకు వస్తలేడు? నువ్వు గెలిచినావు కదా, నువ్వు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడతలేవు అన్న?
అంతేనా?
అది పోయి గోడ సాటు కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నావు. మరి ఇప్పుడు వాళ్ళతో మాట్లాడలేదు అసెంబ్లీలో,
ఇవరికి కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు పోతలేడు అని ఆలోచన చేస్తారు జనాలంతా.
మరి ఇప్పుడు ఎందుకు పోతలేడు? అసెంబ్లీలో మాట్లాడాలి ఏమంటే నేను ఇది చేసిన అది చేసిన అని చెప్పాలి కదా, ఏ చెప్తలేవు ఎందుకు?
చెప్పాలి కదా, రేవంత్ రెడ్డి తప్పు అయితే తప్పు చేసామని చెప్పాలి, మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతలేడు? అది నేను అనేది.
ఇప్పుడు వస్తాడు జూబ్లీ హిల్స్ లో ప్రచారం చేస్తున్నాడు.
ఆ డూప్లికేట్ ప్రచారం చేయగానే వస్తాడని అనుకో. ఇంతకుముందు సచిన వ్యక్తితోటి వ్యక్తి గతంగా వస్తుండొచ్చు అంతే.
అంతే అంతే.
ఒకవేళ వస్తే రాడు, బీజేపీ వాడు వస్తాడు, వీడే వస్తాడు, వాడే వస్తాడు.
జనం కష్టం రావాలి కానీ ఎన్నికలు వచ్చినప్పుడు వస్తాడు ఏంటంటే.
అప్పుడు మరి ఎన్ని రోజులు నువ్వు గడి కింద కూర్చొని ఇవాళ గడి బయట నుంచి వెళ్తా అని అన్నోడు, మరి వెళ్ళి గాడొక్క గాడ కాదు అంతటి చెయ్యి నువ్వు ప్రచారం. నువ్వు అసెంబ్లీలో మాట్లాడు, నేను అది చేసిన ఇది చేసిన అని ఏది చెప్పకుండా నువ్వు గంటల కూర్చొని మాట్లాడితే ఎట్లా ఉంటుంది? అది
సరే, ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? కొబ్బరి బొండల వ్యాపారమా?